సింగ్ సింగ్ యూ నో విచ్చ్వర్ సాంగ్ ఇంగ్ పాడు నీకు ఇంగ్లీష్ బాధలిస్తే హిందీ హిందీ నీ పేరేంటి సిఎస్ కావ్య ఫస్ట్ ఫ్రెండ్స్ కి పది టికెట్లు ఓకే నవ్య విల్ గెట్ ఇన్ టచ్ విత్ యూ రేపు ఈవినింగ్ షోకి నీకు దగ్గరున్న థియేటర్ ఏదో టెన్ టికెట్స్ నీ ఫ్రెండ్స్ ని తీసుకెళ్ళొచ్చు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఓకే సో నవ్య గెట్ ఇన్ టచ్ విత్ కావ్య Second year student, second year later, only first year, huh? second year student. ఎవరు వచ్చి హెల్ప్ చేయరు లేదు నరసింహారెడ్డి కాలేజ్ అంటే బాగా గోలు పెడతారు చాలా ఎనర్జీ ఉంటుంది అనుకున్నాను నేను మీ అందరికంటే గట్టిగా అరుస్తాను అది మీ సంథింగ్ సింగ్ సంథింగ్ That's a winner right there. దాట్స్ అ విన్నర్ రైట్ ఎంత మొహమ ఫోర్త్ ఇయర్ సో థర్డ్ ఇయర్కి ఫోర్త్ ఇయర్కి టికెట్స్ లేవనమాట అంతేనా పాట పాడుతుందా మగాళ్ళలో అంత ఇర్రైపోయే గొప్ప ఏ పుడుమా ఆడవాళ్ళ పోకడాలు చూసి ఎరువు తప్ప ఆడవాళ్ళ పోకడాలు ఏంది రో మీ మగాళ్ళలో అంత ఇర్రైగిపోయే గొప్ప ఏ పుడుమా ఆడవాళ్ళ పోకడాలు చూసి ఎడగడం తప్ప tickets will go. Ticket her number. Tomorrow it take your family, your friends, your neighbors, your car, a, okay, thank, you. Thank, thank, you. So, thank you so much. Thank you. <laughs> So I've given.